అనకాపల్లి జిల్లా అనకాపల్లి స్థానిక లక్ష్మీదేవిపేటలో వేంచేసి ఉన్న శ్రీ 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 కనకదుర్గమ్మ దేవస్థానం నందు ఆలయ వ్యవస్థాపకులు గొర్లిరాము, ఏపూరి రమేష్ ఆధ్వర్యంలో శ్రీదేవి శరన్నవరాత్రి ఉత్సవాలు అత్యంత ఘనంగా జరుగుతున్నాయి. అందులో భాగంగా ఏడవ రోజు శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారు శ్రీ మహాచండీదేవి అవతారంలో భక్తులకు దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు ప్రతాప్ శర్మ ఆధ్వర్యంలో ఉదయం నుంచి సామూహిక పూజలు, సహస్రనామ కుంకుమార్చనలు, ప్రత్యేక పూజలు, అభిషేకాలు అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అమ్మవారిని దర్శించుకునేందుకు ఉదయం నుంచి అధిక సంఖ్యలో భవానీలు, భక్తులు తరలివచ్చి అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి కృపాకటాక్షాలు పొంది ఉన్నారు. ఆలయ అర్చకులు ప్రతాప్ శర్మ మాట్లాడుతూ లక్ష్మీదేవిపేటలో వేంచేసి ఉన్న శ్రీ కనకదుర్గమ్మ దేవస్థానం నందు దేవి శరన్నవరాత్రి మహోత్సవములు అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ఈ దేవి శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా అమ్మవారు రోజుకొక అవతారంలో భక్తులకు దర్శనమిస్తారని, అందులో భాగంగా ఈరోజు శ్రీ మహాచండీదేవి అలంకరణలో భక్తులకు దర్శనమిచ్చారని అన్నారు. ఈ అవతారం చాలా విశిష్టమైనది అని, చండీ అవతారంలో ఉన్న అమ్మవారిని దర్శనం చేసుకున్నా, అభిషేకించినా విశేషమైన ఫలితాలు లభిస్తాయని తెలిపారు. అలాగే భక్తులు మాట్లాడుతూ లక్ష్మీదేవిపేటలో వేంచేసి ఉన్న శ్రీ కనకదుర్గమ్మ దేవస్థానం నందు దేవి శరన్నవరాత్రి మహోత్సవంలో ఆలయ కమిటీ సభ్యులు, గ్రామ పెద్దల ఆధ్వర్యంలో అత్యంత ఘనంగా జరుగుతున్నాయని, ఈరోజు మహాచండీదేవి అలంకరణలో ఉన్న అమ్మవారిని దర్శించుకోవడం చాలా ఆనందంగా ఉందని, అలాగే అమ్మవారి కృపా కటాక్షం అందరికీ ఎల్లవేళలా ఉండాలని మనసారా కోరుకున్నారు. ఈ కార్యక్రమంలో ఉత్సవ కమిటీ ప్రెసిడెంట్ రాయవరపు జోగిరాజు, పరమేష్, నందా బంగారాజు, పొలమరిశెట్టి విజయ్ కుమార్, దాసరి లోకేష్, దాసరి హేమంత్, చింతల హేమంత్, గొర్లి వంశీ, నందా వినయ్, ఆలయ ఉత్సవ కమిటీ సభ్యులు, లక్ష్మీదేవిపేట గ్రామ పెద్దలు, యువకులు, అధిక సంఖ్యలో భవానీ భక్తులు తదితరులు పాల్గొన్నారు.
శ్రీమాత్రే నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాస్మతాం. లక్ష్మీదేవిపేట గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ శ్రీ కనకదుర్గమ్మ వారి దేవాలయంలో శరన్నవరాత్రులో మహో శరన్నవరాత్రి మహోత్సవంలో భాగంగా ఈరోజు అమ్మవారు చండీ మంగళగౌరీ స్వరూపంలో దర్శనమిస్తూ ఉన్నారు. నిజంగా కలౌ చండీ వినాయక అంటూ ఉంటారు. కలియుగంలో ఆ చండీ మాతకు కానీ వినాయకుడికి కానీ అర్చన చేసినా, దర్శనం చేసినా, హోమాలు చేసుకున్నా విశేషమైనటువంటి ఫలితములన్నీ కూడా కలుగుతాయని చెప్పి దేవీ భాగవతంలో చెప్తూ ఉంటారు. అందుమూలంగా ఈరోజు మళ్ళా విజయవాడలో ఏ విధంగా చండీ పరాదేవతను అలంకరణ చేశారో అదేవిధంగా మన ఆలయంలో కూడా అమ్మవారిని విశేష అలంకరణ చేసి ఉన్నాము.
నిన్న సాయంత్రం అంగరంగ వైభవంగా భక్తులందరూ కూడా అమ్మవారిని తమ భుజస్కంధాల మీద సింహవాహనంతో పురవీధులు ఊరేగింపంతో కూడా అంగరంగ వైభవంగా జరిపించి ఉన్నారు. అదేవిధంగా ఈ చండీ అవతారంలో అమ్మవారిని దర్శించుకొని అందరూ కూడా సకల శుభాలు పొందుతారని చెప్పి తెలియజేస్తున్నాం. జై పరాదేవతకు.
ఓం శ్రీ మాత్రే నమః. లక్ష్మీదేవిపేటలో వేచేస్తున్న శ్రీ కనకదుర్గ అమ్మవారు శరన్నవరాత్రుల్లో భాగంగా ఈ రోజు ఏడవ రోజైన చండీ మంగళగౌరి అవతారంలో దర్శనమిస్తున్నారు. అమ్మవారిని పెట్టి పద్నాలుగు సంవత్సరాలు పూర్తయింది. ఈ అమ్మవారికి మేము ఆడపిల్లగా భావించి ప్రతి ఏటా మా ఇంట్లోంచి పసుపు కుంకాలు అమ్మవారికి సమర్పించడం జరిగింది. అది మాకు అదృష్టంగా భావిస్తున్నాము. అలాగే రేపు అగ్నిగుండ కార్యక్రమం ప్రతాప్ శర్మ గారి ఆధ్వర్యంలో జరగబోతున్నది. జయ దుర్గా భవాని.
జై దుర్గా.
ఓం శ్రీ మాత్రే నమః. జై దుర్గా, జై దుర్గా భవానికి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సారకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. శ్రీ శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారి ఆలయంలో ప్రతి సంవత్సరము కూడా మేము ఎంతో భక్తి శ్రద్ధలతో మాలలు అయితే వేసుకుంటామండి. అంతే భక్తి శ్రద్ధలతో ప్రతాప్ శర్మ గారి ఆధ్వర్యంలో మాలలు వేసుకోవడం, ప్రతి సంవత్సరము కూడా సహస్రనామ కుంకుమార్చన జరగడం, ఉదయం సాయంత్రము కూడా చేస్తారండి. సాయంత్రం కూడా చేస్తున్నారని అడుగుతున్నారు చాలా మంది. కానీ సాయంత్రం కూడా సహస్ర కుంకుమార్చన చేస్తున్నారని మేము చెప్తున్నాము. ఎక్కడ కూడా జరగటం లేదు అని అంటున్నారు. కానీ ఇక్కడ జరగడం అన్నది కూడా మా మేమందరం కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో కూడా దగ్గరుండి బాగా చేయిస్తున్నారండి. అదే విధంగా రోజుకో అవతారంలో అమ్మవారు చాలా అందంగా, చాలా ఆకర్షణీయంగా భక్తులందరినీ కూడా ఆ భక్తులందరికీ భక్తులందరినీ కూడా చాలా దర్శనం ఇస్తున్నారు. అదే విధంగా
అమ్మవారు పురవీధుల్లో ఊరేగించడం అనేది.
అమ్మవారి పుర నిన్న అమ్మవారి పురవీధుల్లో కూడా చాలా అద్భుతంగా కూడా ఊరేగిస్తున్నారండి. ఎంతో భక్తి శ్రద్ధలతో భవానీలు కూడా అమ్మవారిని మోస్తూ పురవీధుల్లో ఊరేగిస్తుంటే అమ్మవారి ఘటాల ఊరేగింపు కానివ్వండి, అమ్మవారి సారి మహోత్సవం కానివ్వండి, భక్తి శ్రద్ధలతో భవానీల ఆధ్వర్యంలో ప్రతాప్ శర్మ గారి ఆధ్వర్యంలో చాలా బాగా అయ్యిందండి. ఆలయ కమిటీ అధ్యక్షులు గొర్రె రాము గారు, వేపు రమేష్ గారి ఆధ్వర్యంలో చాలా బాగా ఈ కార్యక్రమాలన్నీ కూడా చాలా బాగా అయ్యాయండి. జై దుర్గా భవానీకి.